హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ సిక్స్టీ సెవెన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకునే వాళ్ళు మెంబర్షిప్ కూడా తీసేసుకోండి. నాకు కూడా నీ మీద కోపంగానే ఉందే, అందుకే ఆ రివెంజ్ ఇలా తీర్చుకుంటున్నా. ఇవాళే కాదు ప్రతిరోజు నీకు ఈ స్వీట్ టార్చర్ తప్పదు అంటూ యుక్తాని కెవ్వుమని అరిపించాడు అభి. అభి గారు ఏం చేస్తున్నారు అంది యుక్త ఆమె నడుముకి పడ్డ ఘాటుని తడుముకుంటూ. చెప్పాలా ఏం చేస్తున్నానో నీకిప్పుడు? నొప్పిగా ఉంది అభి గారు. అలానే ఉంటుంది యుక్త గారు, భరించండి అంటూ లైట్ ఆఫ్ చేసి ఆమె కొంగుని తీసేశాడు. అలా అతడు చేయడంతో యుక్తకి నిలువెల్లా సిగ్గు కమ్మేసింది. ఆమె బోర్లా ఉండడంతో ఆమె అందాలు అతడికి కనిపించడం లేదు అని ఆమెని వెల్లకిలా తిప్పి ఆమె సిగ్గుని చూస్తూ అతడి మీసాలతో ఆమె ఎదపై గిలిగింతలు రేపాడు. అతడి కొంటె వేషాలకి ఆమె ఎద బరువెక్కింది. ఆమె శ్వాస వేగం పెరిగింది. ఇక ఇద్దరు వాళ్ళ తాపాన్ని మోపలేక చంటి పిల్లల్లాగా మారిపోగా ఆమె పరువాలు అతడికి కానుకల విందుగా అందజేస్తూ ఉంటే అతడు సమరానికి సిద్ధమయ్యాడు. ఆమె మెడలో ఉన్న రెండు నెక్లెస్లు అతడికి గుచ్చుకుంటూ ఉండడంతో ఓయ్ అని మెల్లిగా పిలిచాడు అభి. హ్మ్. ఇవి ఎలాగే తీయడం రావడం లేదు నాకు అన్నాడు అభి. అతడికి శ్రమ లేకుండా యుక్తానే అవి తీసి పక్కన పెట్టడంతో అతడి ముద్దుల ప్రయాణం ఎక్కడెక్కడో సాగుతూ ఉంది. అతడి చిలిపి జల్లులకి ఆమె బాడీ సెగలు రేగుతుంది. అతడికి ఆమె పరువాల విందులు చేస్తూ ఉంటే అతడు వాటిని ఆనందంగా ప్రేమగా ఆరగిస్తూ ఉన్నాడు. ఇద్దరి తనువులు వెచ్చగా మారి సెగలు రేగుతూ ఉంటే తనువులు రెండు ఒకటిగా మారడానికి తపిస్తూ ఉన్నాయి. కానీ అభి మాత్రం ఆమె ఒంటిని ముద్దులతోనే ముంచెత్తుతూ ఆమెకి ఎనలేని మైకం మత్తు అన్నీ తెప్పిస్తూ ఉన్నాడు. ఆమె ఇంకా ఇంకా ఏదో కావాలి అనే విధంగా అతడి పనులకి ఆమె ఒళ్ళు పులకరించిపోతూ అతడిని ఆమెలోకి ఆహ్వానం పలుకుతూ ఉంటే అతడు మాత్రం ఇంకా ఇంకా తనని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అభి గారు ప్లీజ్ నా వల్ల కావడం లేదు అంది యుక్త వేగంగా శ్వాస తీసుకుంటూ. ఆమె అంత వేగంగా శ్వాస తీసుకోవడం వల్ల కదులుతున్న ఆమె ఎదపరువాలని చూస్తూ అతడి ముద్దుల ప్రయాణాన్ని అక్కడ కొనసాగిస్తూ ఉన్నాడు అభి. ఆమెకి ఆ ఫీలింగ్ తట్టుకోవడం తన వల్ల అవ్వక అభి గారు ప్లీజ్ అని అతడి జుట్టులోకి వేళ్ళు పోనించి గట్టిగా పట్టుకొని ఆమె మీదకి లాక్కుంది. ఏంటే అన్నాడు అభి ఆమె చెవిని కొరుకుతూ. నా వల్ల అవ్వడం లేదు అభి గారు ఈ సెన్సేషన్ తట్టుకోవడం అంది. ఏం చేయమంటావే నన్ను? అభి మాటకి అతడి చెంపపైన చిన్నగానే గట్టిగా ఒక్కటి వేసి అతడి కళ్ళల్లోకి చూస్తూ మీకు అర్థమవుతుంది అని నాకు తెలుసు. ప్లీజ్ నన్ను తీసేసుకోండి అభి గారు. నన్ను మీలో కలిపేసుకోండి. నన్ను పూర్తిగా మీ దాన్ని చేసుకోండి అంది యుక్త అతడి కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ. ఆ మాట కోసమే, ఆమె అంగీకారం కోసమే ఎదురు చూస్తూ ఉన్న అతడు ఇక చెలరేగిపోయాడు. ఆమె అందాలపై అతడి ప్రేమ యుద్ధం ప్రకటించడానికి సంసిద్ధమయ్యాడు. ఆమె పెదాలు అందుకొని స్మూత్గా కిస్ చేస్తూనే ఇరు తనువులను ఒక్కటిగా మార్చేశాడు అభి. ఆ చర్యకి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమెనే చూస్తూ ఉన్న అభి ఆమె కన్నీటిని తుడిచి ఆమె కళ్ళపై ముద్దాడుతూ పెయిన్గా ఉందా అని అడిగాడు మెల్లిగా. యుక్త కూడా అతడి కళ్ళల్లోకి చూస్తూ లేదు అన్నట్టుగా తల ఊపి అతడిని ప్రేమగా హత్తుకుంది. ఆ ప్రేమ వర్షంలో ఇద్దరు తడిసి ముద్దయ్యారు. అతడి ప్రేమకి మురిసిపోతూ కరిగిపోతూనే ఎనలేని సార్లు ఆమెని అతడికి అప్పగించుకుంటూనే ఉంది యుక్త. ఒక్కసారి రెండుసార్లు అంటూ అనేక సార్లు ఆమెని అతడిలో కలుపుకున్నాడు అభి. మొదటి చూపులోనే ఆమెను ప్రేమించి కొన్ని ఏళ్ళు ఆమెని అతడి మనసులోనే ఆరాధించి ఆమెని అతడి దగ్గరికి చేర్చుకొని అతడి ప్రేమని ఆమెకి తెలియజేసి ఎన్నో ఆటుపోట్ల మధ్య అతడి ప్రేమకి పరీక్షలు వచ్చినా వాటన్నింటినీ దాటుకొని అతడు ఇష్టానుసారం ఆమెను పెళ్లి చేసుకొని ఇప్పుడు ఆమెను తన దాన్నిగా చేసుకున్నాడు అభి. అతడి ప్రేమని ప్రేమగా భరించి ఎప్పుడో తెల్లవారే అప్పుడు అతడి ఎదపై అలసిపోయి పసిపాపాయిలా నిద్రపోయింది యుక్త. ఆమెని అతడి కౌగిలిలో బంధించి అతడు కూడా ఇక ఏ చీకు చింత లేకుండా హాయిగా నిద్రలోకి జారుకున్నాడు. అలా ఉదయం పది గంటలకు మెలకువ వచ్చిన యుక్తకి ఒళ్ళంతా పట్టేసినట్టుగా అనిపిస్తూ ఉంటే మెల్లిగా కళ్ళు తెరిచి ఆమె పక్కన చూసింది. కానీ ఆమెకి అభి కనిపించలేదు. ఎటు వెళ్ళుంటాడు అనుకుంటూ బ్లాంకెట్ని భుజాల మీదకి కప్పుకుంటూ లేచి కూర్చుంది యుక్త. అప్పుడే ఆమె గాజుల శబ్దం విన్న అభి బాల్కనీ నుండి వెనక్కి తిరిగి చూశాడు. ఓన్లీ షార్ట్లో షర్ట్లెస్గా ఉన్నాడు అభి. అతడు ఆమె అలికిడి విని ఆమె దగ్గరికి వచ్చి ఆమె ముందు కూర్చున్నాడు. అతడిని అలా చూసి యుక్త బుగ్గలని ఎర్రగా చేసుకొని మొహాన్ని కిందికి దించేసింది.
ఆమె సిగ్గుని ఇష్టంగా చూస్తూ, ఓయ్ నైట్నే అంతా అయిపోయింది మన మధ్య. అయినా కూడా మళ్ళీ నేను ఏదో నిన్ను ఇలా చూడనట్టు సిగ్గుపడుతున్నావేంటే అన్నాడు అభి. ఎందుకో అతడిని చూడాలి అంటే ఆమె కనురెప్పలు బరువుగా మారిపోతున్నాయి. రాత్రి వాళ్ళిద్దరి మధ్య జరిగింది గుర్తుకు వస్తూ ఉంటే ఆమె చెంపలు కెంపులు అవుతూ ఉన్నాయి. ఓయ్ యుక్తా మేడం ఇటు చూడవే అంటూ ఆమె చేతిని అతడి చేతుల్లోకి తీసుకొని ఆమె గోరింటాకు పెట్టుకున్న చేతిని ముద్దాడి ఆమె గాజులని సవ్వడి చేస్తూ, నైట్ ఏమో నన్ను కొట్టి మరీ నన్ను తీసేసుకోండి అభి గారు అన్నావు కదే, మరి ఇప్పుడేమైంది అన్నాడు అభి చాలా రొమాంటిక్గా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.